Hi hello welcome to Rudra news. నేను సౌందర్య. దేశంలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న చర్చకి తెరపడింది. ఎట్టకేలకు పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో భాగంగా ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టారు. అంతకుముందు ఈ రెండు బిల్లులకు డిసెంబర్ పన్నెండున కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆ తర్వాత ఈ బిల్లుని డిసెంబర్ పదిహేడున కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అయితే ఈ బిల్లులు అమలయ్యాక ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం పడిపోతే ఆ పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు చాలా మందిలో మొదలవుతున్న ప్రశ్న. సుదీర్ఘ కసరత్తు తర్వాత ఆచరణకు అడుగు దూరంలో నిలిచింది. ఈ నేపథ్యంలోనే అసలు ఇప్పుడు అమలవుతున్న విధానం ఏంటి, జమిలీకి మారడం వల్ల రానున్న ప్రయోజనాలేంటి, దీనిపై ప్రతిపక్షాలు, స్థానిక పార్టీల అభ్యంతరాలేంటో తెలుసుకుందాం. దేశంలోని వివిధ స్థాయిల్లోని పరిపాలనా వ్యవస్థలకు ఎన్నికలు నిర్వహించి ఐదేళ్ల పరిపాలనా సమయాన్ని ఇస్తుంటారు. ఈ కాలంలో పూర్తిగా అధికార సమయాన్ని వినియోగించుకుంటే సమస్య లేదు. కానీ వివిధ బాహ్య, అంతర్గత సమస్యలతో అసెంబ్లీ, పార్లమెంటు రద్దయినా, స్థానిక సంస్థల పరిపాలన వ్యవస్థలు రద్దయినా మళ్లీ ఎన్నికలకు వెళ్తారు. కొత్త సభ కొలువుదీరిన తర్వాత నుంచి మళ్లీ ఐదేళ్ల పాటు అధికారం సంక్రమిస్తుంటుంది. ఈ విధానంతోనే కేంద్రం విభేదిస్తుంది. ఇలా విశాల దేశంలో నిత్యం ఎన్నికలు జరిగితే ఎలా అని ప్రశ్నిస్తుంది. అందుకే జమిలీ ఎన్నికలే బెస్ట్ అంటూ చెబుతోంది. ఏదైనా రాష్ట్రానికి జమిలీలో భాగంగా రెండు వేల ఇరవై ఐదులో ఎన్నికలు జరిగి సభ కొలువుదీరింది అనుకుందాం. అప్పుడు ఆ అసెంబ్లీ గడువు రెండు వేల ముప్పై వరకు ఉంటుంది. కానీ రెండేళ్ల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఏడులో ఏవైనా కారణాలతో అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్తే కొత్తగా ఏర్పడనున్న అసెంబ్లీ పదవీ కాలం అంతకు ముందులా ఐదేళ్లు ఉండదు. జమిలీ నిబంధనల ప్రకారం సార్వత్రిక ఎన్నికలు జరిగే రెండు వేల ముప్పై వరకే, అంటే ఆ అసెంబ్లీ గడువు కేవలం మూడేళ్లే ఉంటుంది. ఇది జమిలీలో ఉండే అసలు తిరకాసు. అయితే దీనికి సంబంధించి ప్రతిపక్షాల నుండి విమర్శలు కూడా భారీగానే వినిపిస్తున్నాయి. కేంద్రం జమిలీ ద్వారా స్థానిక పార్టీలను నిర్వీర్యం చేయాలని చూస్తుందని ఆరోపిస్తున్నారు. ఒకేసారి కేంద్ర రాష్ట్రాలకు ఎన్నికలు జరిగితే జాతీయ ప్రయోజనాలే ఎన్నికల ప్రధానాంశాలుగా మారతాయి తప్ప రాష్ట్రాల అవసరాలు, కోరికలకు చోటు ఉండదనేది ఈ పార్టీల వాదన. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఏ పార్టీకి సంపూర్ణ మెజారిటీ లభించకపోతే సంకీర్ణ ప్రభుత్వాలే పాలన సాగించవచ్చు. మన దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఎంతటి స్థిరత్వంతో పనిచేశాయనే అనుభవం ఉంది. ఈ పరిస్థితుల్లో జమిలీ ఎన్నికల బిల్లులో ఈ ప్రశ్నకు ఎలాంటి సమాధానం లభిస్తుందనే ఆసక్తి వ్యక్తమవుతుంది.
జమిలీ ద్వారా జీడిపి ఒకటి పాయింట్ ఐదు పాయింట్ల మేర మెరుగుపడితే ఇప్పుడున్న జీడిపికి మరో పది శాతం పెరిగి త్వరలోనే మన దేశం ప్రపంచంలోనే ఎకనామిక్ సూపర్ పవర్ గా టాప్ ఫోర్ జాబితాలోకి చేరుతుందని పేర్కొన్నారు. కాగా జమిలీ కోసం కేంద్ర బీజేపీ సర్కార్ నినాదం ఒకే దేశం ఒకే ఎన్నిక వెనక వన్ నేషన్ నో ఎలక్షన్ ఉద్దేశముందని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరి వేచి చూడాల్సిందే జమిలీ ఎన్నికలు ఎలా పనిచేస్తాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం please do subscribe Rudra news.